ప్రకృతి మానవాళికి అందించిన అమూల్య ఆహార పదార్థం తేనె. తేనె ఈ రెండక్షరాల్లో ఎంత తీయదనం ఉంది! తీయదనమే కాదు, ఎంతో మధురంగా ఉంటుంది. ఎన్నో రకాల పువ్వుల మకరందాల కలయికే తేనె. వేల తేనెటీగలు నెలల తరబడి చేసిన సామూహిక శ్రమ ఫలితంగా ఇది మన చేతికి దక్కుతుంది. ఎన్నిసార్లు రుచి చూసినా మరోసారి రుచి చూడాలనిపిస్తుంది. రుచి మాత్రమే కాదు, సర్వరోగ నివారిణి కూడా. దీనిలో ఎన్నో రకాల పోషక పదార్థాలు మాత్రమే కాక అపారమైన ఔషధ గుణాలు ఉన్నాయి. కడుపు నొప్పి, ఎక్కిళ్ళు, మూర్ఛ, పైత్యం, వాతం, శ్లేష్మం, దగ్గు, అతిసారం మొదలైన అనేక వ్యాధులను హరించే శక్తి తేనెలో ఉంది. క్రిమి రోగాలను, విష దోషాలను అరికట్టే గుణం దీనిలో ఉంది. మూత్రాశయ వ్యాధులు, నేత్ర వ్యాధులను నివారించడంతో పాటు మూత్రాశయంలోని రాళ్లు ఇది కరిగించగలుగుతుంది.